నాకు ఈ వీడియో ఎంట్రన్స్ ఏం చెప్పాలో తెలియట్లేదు, కానీ నువ్వే మన వ్యూవర్స్కి చెప్పేసి.
బాబు బద్దం, అరే బాబు బంగారం, ఏంట్రా ఈ పని? ఒక్కసారి స్క్రీన్ షాట్స్ చూడండి ఫ్రెండ్స్, నేను పెడతాను. పాపం ఆడవాళ్ళంటే సతీ సావిత్రి అని, శివంగి అని, రుద్రమదేవి అని, ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నారు. కానీ మహాకాళి కూడా ఉంటుందండి. ఏ చేత్తో అన్నం పెడుతుందో ఆ చేత్తో కంటాన్ని తెగ నరుగుతుంది. ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో నాకు కొంచెం 70% నమ్మకం ఉంది. కానీ మిగతా 30% రేపు సైబర్ కంప్లైంట్ ఇచ్చినాక పోలీస్ స్టేషన్ లో కన్ఫర్మ్ అవ్వాలి. ఎక్కడున్నా నా డాషుల్లారా, మిమ్మల్ని వచ్చి మీ షర్టు పట్టుకొని చెప్పు తీసుకుని కొట్టకపోతే నేను ఇల్లు హరివిల్లు పార్వతినే కాదురా. నేనేదో నా స్ట్రగుల్స్ నేను పడతా, ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసుకుంటా, పిండి వంటలు చేసుకుంటా, ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్ చేసుకుంటా, నా బతుకు నేను బతుకుతాను కదా. ఎందుకురా వచ్చి ఏలు పెట్టి గెలుగుతున్నారు? ఏరా ఆడవాళ్ళంటే అంత చులకనగా ఉందా మీకు? వచ్చి ఇన్స్టా లాగిన్స్ అవ్వడం, ఈమెయిల్ ఐడీస్ అవ్వడం, ఏంట్రా ఇదంతా? నెక్స్ట్ వీడియో మొత్తం క్లియర్ చెప్తాను. సో నచ్చిందా?